హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫ్రై చేసుకుందాం. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి అన్నమాట పిల్లలకైతే ఇవి. శనగపప్పులు, అలసందలు, ఎసరిబ్యాలతో మూడు బాగా ఉడకబెట్టుకొని ఇలా ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. మొత్తానికైతే ఫస్ట్ ఇప్పుడు <clears throat> ఉల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి బాగా నూనెలో బాగా వేడి చేసి ఆ తర్వాత కారం పొడి వేసి బాగా వేయించుకొని ఈ శనగపప్పులు, ఉడకబెట్టుకున్న శనగపప్పులు, కందిబ్యాళ్ళు, పెసరలు, మళ్ళీ అలసందలు ఒక నాలుగైదు ఐటెం బాగా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నామన్నమాట. అవి దీంట్లోకి వేసుకొని ఫ్రై చేసుకొని పిల్లలకి పెడితే మాత్రం చాలా బలంగా తింటారు ఫ్రెండ్స్. ఆరోగ్యానికి అయితే చాలా మంచిదన్నమాట. చూడండి, ఈ స్నాక్స్ అయితే చాలా రుచిగా ఉంటాయి, తింటే ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. పిల్లలకి పెడితే బాగుంటుంది. దీంట్లో చపాతీ గిపాతి ఉంటే చాలా సూపర్గా ఉంటుందన్నమాట. మేమైతే ఇప్పుడు రోజు చేసుకున్నాం అనమాట. నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి అనమాట ఇవైతే. శనగపప్పులు మొత్తం నాలుగైదు ఐటెంలు బాగా ఉడకబెట్టుకొని ఫ్రై చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఒకసారి మీరు కూడా చేసుకొని తినండి, ట్రై చేయండి ఎలా ఉంటుందో. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. పిల్లలకైతే చాలా నచ్చుతుంది అనమాట ఈ ఐటమ్స్ అయితే. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.